రెండో రోజు జరుగుతున్న ముగ్గుల పోటీల కార్యక్రమానికి రాష్ట్ర రవాణా శాఖ మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఏర్పాటు చేసిన ముగ్గుల పోటీలలో పాల్గొన్న మహిళలకు మంత్రి పొన్నం ప్రభాకర్ ఆదేశాల మేరకు టిఫిన్ బాక్సులు అందజేసిన సింగిల్ విండో చైర్మన్ బొలిశెట్టి శివయ్య. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న husnabad మున్సిపల్ చైర్పర్సన్ ఆకుల రజిత వెంకన్న మరియు మున్సిపల్ ఫ్లోర్ లీడర్ చిత్తారి పద్మ, పదవ వార్డు కౌన్సిలర్ వల్లపు రాజు, ఒకటో వార్డు కౌన్సిలర్ కొంకటి నళినీదేవి, కాంగ్రెస్ నాయకులు పూదరెడ్డి శ్రీనివాస్, భువనగిరి రజిత, కాశవేణి రమేష్, పున్నసది తదితరులు పాల్గొన్నారు.
సభ్యుడు, రాష్ట్ర రవాణా శాఖ మాత్యులు, బీసీ వెల్ఫేర్ శాఖ మాత్యులు వారు సూచి సూచించిన మేరకు నియోజకవర్గ స్థాయిలో ముగ్గుల పోటీలు నిర్ణయించాలని ఆదేశించడంతో husnabad పట్టణంలో నిన్న ఒకరోజు, ఈ రోజు రెండో రోజు కూడా ఒకటో వార్డు, ఎనిమిదో వార్డు, తొమ్మిదో వార్డు, పదో వార్డు, పదకొండో వార్డు, పన్నెండు పన్నెండు వార్డులకు సంబంధించి ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మున్సిపల్ చైర్మన్ ఆకుల రజిత గారు, మన ఒకటో వార్డు కౌన్సిలర్ నళిని గారు, మన ఏడో ward councillor Chittari Padma floor leader, Vallabharaju పదహారో వార్డు కౌన్సిలరు మన రాజు గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన స్థానిక మహి- మహిళా సోదరిమణులు అందరూ వెలుగు మెప్మా మెప్మా ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. న్యాయ నిర్ణేతలు ఫస్ట్ వచ్చిన వారికి అది మంత్రి గారు దానికి పారితోషికం ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మీరు అందరు పార్టిసిపేట్ అయిన వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి కూడా ఓ బహుకరణ ఇవ్వాలని ఆలోచన చేసి మరి ఇప్పుడు మున్సిపల్ చైర్మన్ చేతుల మీదుగా మరి ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని అది బహుకరణ ఇవ్వవలసిందిగా కోరుచున్నాం.